INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల మున్నూరు కాపు పటేల్ సంఘ సభ్యులు శుక్రవారం ఎల్లారెడ్డిపేట పాత బస్టాండ్లో ముఖ్యమంత్రి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు నంది కిషన్, గ్రామ శాఖ అధ్యక్షులు బాదా రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్నూరు కాపు సంఘం గౌరవ సలహాదారులు బండారి బాలరెడ్డి కలిసి మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల నుండి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు కావాలని ఆకాంక్షించినప్పటికీ సాధ్యం కాకపోవడంతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మంత్రులు కొండా సురేఖ, సీతక్క, మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు కొండ దేవయ్యలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల మున్నూరు కాపు ప్రధాన కార్యదర్శి వడ్నాల భాస్కర్, గ్రామ శాఖ కోశాధికారి సానా రవి, శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ కమిటీ మాజీ అధ్యక్షుడు మేగి నర్సయ్య, శామంతుల అనిల్, కట్టెల బాబు, కట్టెల సాయి కుమార్, సివిల్ కాంట్రాక్టర్ జవాజీ లింగం, హరిదాస్ నగర్ అధ్యక్షుడు శిలా అనిల్ కుమార్, యూత్ లీడర్ కాసుల రాము, ఉప్పుల రవి తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నేత మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మరి మన అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, బీసీ సంఘ బీసీ సంఘం సంక్షేమ మరి మంత్రి గారు మన కొండ ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ గారు, మరి అదేవిధంగా దీనికి మన మున్నూరు కాపు సంఘానికి ఏదైతే మున్నూరు కాపులకు ఈ కార్పొరేషన్ డిక్లేర్ చేశారో మరి దానికి సహకరించిన మన మన ఆది సీనన్న, మన మున్నూరు కాపు ముద్దు బిడ్డ ఆది సీనన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మా మున్నూరు కాపు సోదరులకు మరి అదేవిధంగా మా మా మున్నూరు కాపు ముద్దు బిడ్డలకు మరి ఎలాంటి సౌకర్యం లేక కొన్నేళ్ల నుంచి కార్పొరేషన్ డిక్లరేషన్ చేస్తాం చేస్తామని ఇన్ని సంవత్సరాలు పట్టింది. మరి ఇప్పటికైనా మీరు కాంగ్రెస్ వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు, అదే ఉప ముఖ్యమంత్రి మరి భట్టి విక్రమార్క గారు, మరి వీళ్ళు మీరు ముందుకొచ్చి మరి మా మున్నూరు కాపు సంఘం డిక్లరేషన్ చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, దీనికి సహకరించిన మా మున్నూరు కాపు పెద్దలు, మన అదేవిధంగా శాసనసభ్యులు మన ఆది సీనన్న గారికి, మరి దేవన్న గారికి, మన మున్నూరు కాపు పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఏళ్ల నుంచి మున్నూరు కాపులు పోరాటాలు చేస్తున్నారు, కార్పొరేషన్ కావాలని చెప్పి. ఎన్ని రోజుల నుంచి చూసినా ఇవ్వనటువంటి కార్పొరేషన్ను మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు, మున్నూరు కాపుల ముద్దుబిడ్డ అయినటువంటి ఆదిశీనన్న గారు, అదే కొండ సురేఖ గారు, మరి అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, శ్రీధర్ బాబు గారికి అందరికీ మరి మా మున్నూరు కాపులకు కార్పొరేషన్ మంజూరు చేసినందుకు అందరికీ పేరు పేరున మరి మా సంఘం తరపున దేవన్న గారు కూడా బాగా కృషి చేసిర్రు. మరి మున్నూరు కాపు సంఘం తరపున మరి కార్పొరేషన్ కోసం ఆ ప్రయత్నించినటువంటి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ దానికి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రు కాబట్టి అదేవిధంగా బడ్జెట్ కూడా రూపకల్పన చేసి పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపు చేయాలి. మరి కార్పొరేషన్ వల్ల మన మున్నూరు కాపు పిల్ల ఎవరైతే చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా లబ్ధి చేకూరుతుంది. కాబట్టి మరి ఆ రేవంత్ రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్నూరు కాపు సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
జై
జై మున్నూరు కాపు.
మున్నూరు కాపు సోదరులు, అదేవిధంగా ప్రతి గ్రామము మన ఎల్లారెడ్డిపేట మండలం ప్రతి గ్రామం నుంచి వచ్చిన నా సోదరులకు మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక ముందు కూడా మన కులం తరపున ఏ కార్యక్రమం అయినా కానీ ఇలానే పెద్ద ఎత్తున వచ్చి మన సంఘం పేర్లు పెట్టుకొని ఐక్యత ఉండి మరి ప్రతిదానికి ఇలా వచ్చి మరి ఇటువంటి కార్యక్రమం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత. మున్నూరు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.